ఏర్పాటు చేసుకొని మనం ఈ యొక్క అన్ని అంటే ఒక సుస్థిరమైనటువంటి విజ్ఞానం, సస్టైనబుల్ నాలెడ్జ్ అంటున్నాం కదా, ఈ ఆరు అంశాల మీద తీసుకొని అద్భుతంగా ముందరకు పోతామనే నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆ విధంగా మీరంతా పనిచేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో దీన్ని ఒక చక్కటి ప్రపంచానికి ఒక విజ్ఞానాన్ని ఓనాడు తక్షశిల, నలంద ఎట్లయితే ఉన్నాయో ఆ కోణం వల్ల అంత స్థాయి దాన్ని మించిన స్థాయిలో కూడా మనం ఒక విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఒక కోరిక ఎప్పటి నుంచో ఉంది. దాన్ని సాకారం చేసుకోవడానికి మీరు అందరూ అంత తలా వచ్చి చేస్తున్నారు కాబట్టి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తూ, వచ్చినటువంటి కమిటీలందరికీ, తర్వాత చాలామంది Gandhi global family adviser Gonareddy sir, అదేవిధంగా మా యూనివర్సిటీకి వెళ్ళి రాజు సార్ వచ్చిండు, మా ఉస్మానియా యూనివర్సిటీ నన్ను సారు వెంకటరాజు సార్ ఒకసారి నన్ను పిలిచిండు యూనివర్సిటీలో, ఓ 300 మంది వాళ్ళు ఉండ్రి టీచర్లు ఎవరో, వాళ్ళ క్లాస్ చెప్పమంటే చెప్పిన. కాబట్టి ఇట్లా అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి అన్ని రంగాలల్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి ఇప్పుడు చిన్న ఉదాహరణ ఏది మన బసవరాజు సీను, ఏదంటే ఎంబీఏ చేసినాం అమెరికా వాళ్ళ, ఎంటెక్ చేసినాం అమెరికా వాళ్ళ అవసరం లేదు. ఈడ ఉంటేనే నీకు విపరీతమైన డిమాండ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ చేసుకునే మన స్వదేశీ, గాంధీ అంటాడు స్వదేశీ, స్వావలంబన్, స్వాభిమాన్ అంటాడు. అంటే స్వదేశీ అంటే లోకల్ నాలెడ్జి, స్వావలంబన్ అంటే సెల్ఫ్ సస్టైన్ అంటాం కదా, సెల్ఫ్ సస్టైన్ ఇది. కాబట్టి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏవైతే ఐక్యరాజ్య సమితి ప్రకటించిందో 17, మొత్తం ఆరిట్లనే ఉన్నాయి. ఈ గాంధీ చెప్పిన 6 అంశాలల్లో ఆ 17 ఉన్నాయి. వాళ్ళు కూడా గాంధీ దాంట్లోకి వెళ్ళి తీసుకున్నామని చెప్పిండ్రు ఐక్యరాజ్య సమితి. కాబట్టి అది మనం రేపు 2030 వరకు మళ్ళీ డేట్ డిక్లేర్ చేసిన వాళ్ళు, 2030 వరకు దేశాలు అందరూ కూడా ఈ గోల్స్ను రీచ్ కావాలన్నారు. సరే, ఎవరైనా కాకుండా మనకు పోటీ లేదు, మన గ్రామాలలో మనకు తెలిసినటువంటి దాన్ని చేసుకోవడానికి ఇక్కడ మనం ప్రకృతి వైద్యాన్ని ప్రారంభించినాం. దానికి కేవై రామచంద్రరావు గారు, అదేవిధంగా ఎన్జి పద్మ గారు ఉచితంగా వారు వైద్యం చేసి ఇప్పటికే కొన్ని వేల మందికి ఇక్కడ సేవ చేసిండ్రు. ఇంకా భవిష్యత్తులో వారి కంటిన్యూషన్ ఉంటుంది. ఇక్కడ వారు కలిసే ఉంటారు ఈ సంస్థలో. వారిని ఒకసారి మీరు వారు ఈ యొక్క వినోబా నగర్ డెవలప్మెంట్ సొసైటీలో డాక్టర్ కేవై రామచంద్రరావు గారిని ఉపాధ్యక్షుడిగా, వైస్ ప్రెసిడెంట్గా తీసుకున్నారు. కాబట్టి మీరు అంతా గట్టిగా సపోర్ట్ కొట్టి సార్కు అభినందనలు చేయండి. ఈ యొక్క సంస్థలో వారు ఉపాధ్యక్షులుగా వారిని సంస్థ తీసుకున్నది. కాబట్టి ఇది ఒక శుభవార్త మీకు అందరికీ, గుడ్ న్యూస్. కాబట్టి వారు సేవలు ఉంటాయి. ఈ మధ్యన కొద్దిగా ఎక్కువ మాట్లాడడం వల్ల కొద్దిగా రెస్ట్లెస్ అయింది డాక్టర్ గారికి. మళ్ళీ తిరిగి ఆగస్ట్ 1 నుంచి మళ్ళీ మామూలుగా యథావిధిగా ఉంటుంది ఇక్కడ కార్యక్రమం. ముఖ్యంగా ప్రభాకర్ గారు, యానాల ప్రభాకర్ గారు బాగా వారి కృషి ఎక్కువ ఉంది ఇందులో సంస్థలో. తర్వాత వారు ఎమ్మడున్న టీము శ్రీనివాస్ గారు కానీ, వీరు కానీ చాలామంది, మధు కానీ, తర్వాత చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఎంతో చేస్తుండ్రు. కాబట్టి భవిష్యత్తులో దీన్ని ఇంకా ముందు తీసుకుపోవాలని, దీన్ని మా ఒకటే లక్ష్యం, ప్రపంచానికి ఒక కేంద్రంగా ఇవ్వాలి. ఓకేనా అంటారా? తప్ప అట్లా చేద్దామంటారా? లేదంటే మనం కూడా హాస్పిటల్ పెట్టి ఫీజులు వసూలు చేస్తామా? చెప్పండి, ఏదైనా చెప్పండి మీరు. ఫీజులు వసూలు చేస్తామా? లేదంటే ఇక్కడి నుంచి ఒక నాలెడ్జ్ని ఇస్తాం అందరికీ?
Model sir, model model ideal.
ఏమంటారు శివగారు? Ideals తయారు చేయాలంట. కరెక్ట్. కాబట్టి ఆ విధంగా ముందుకు పోదామని చెప్తూ, ఇప్పుడు పెద్దలు ఉన్నారు కాబట్టి వారు మన భోజనాల టైం అవుతుంది కదా, భోజనాలు అయినాకైనా ఇప్పుడు మీ లోపల సార్.